Hello friends, welcome to Parsharamtelugutech. Friends, ఈరోజు వీడియోలో epfo ఖాతాదారులకైతే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరింత తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో epfo అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. 15 లక్షలకు పెంపు సర్క్యులర్ జారీ చేసిన epfo. So ఈ వీడియోలో అయితే సర్క్యులర్ గురించి అయితే క్లియర్గా వీడియోలో తెలుసుకుందాం. సో స్క్రీన్ పైన అయితే ఈ సర్క్యులర్ అయితే మీరు చూడొచ్చు క్లియర్గా. ఉద్యోగం చేస్తుండగానే చనిపోతే 15 లక్షలకైతే ఎక్స్గ్రేషన్ అయితే ప్రకటించింది. సెంట్రల్ బోర్డ్ ఆఫ్ epfo ఖాతాదారులకైతే గుడ్ న్యూస్ చెప్పింది. సర్వీసులో ఉన్నప్పుడు చనిపోతే ఇచ్చే ఎక్స్గ్రేషన్ అయితే epfo భారీగా పెంచింది. ఈ క్రమంలో epfo తీసుకొచ్చిన కొత్త రూల్ ఏంటి, డెత్ రిలీఫ్ ఫండ్ను ఎంత పెంచింది అనేది ఈ సర్క్యులర్ అయితే తెలుసుకోవచ్చు. డెత్ రిలీఫ్ ఫండ్ అయితే 15 లక్షలకైతే పెంచింది. ప్రొవిడెంట్ ఫండ్ అనేది అయితే ఉద్యోగులకు బంగారు నిధి లాంటిది. సో కష్ట సమయంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. దేశంలో పనిచేసే దాదాపు ప్రతి ఉద్యోగికి అయితే పిఎఫ్ ఖాతా తప్పనిసరిగా ఉంటుంది. దీనిని ఈపీఎఫ్ అనేది నడిపిస్తూ ఉంటుంది. పిఎఫ్ఓకి సంబంధించిన epfo ఎప్పటికప్పుడు మార్పులు తీసుకొస్తూ ఉంటుంది. సో తాజాగా epfo ఖాతాదారులకు అయితే వారి కుటుంబ సభ్యులకు ఈ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. పిఎఫ్ ఖాతాదారుడు ఒకవేళ మరణిస్తే అతని కుటుంబానికి లభించే డెత్ రిలీఫ్ ఫండ్ అయితే భారీగా పెంచింది. సో గతంలో ఉన్న 8.8 లక్షల నుంచి 15 లక్షలకైతే పెంచుతున్నట్లు ప్రకటించింది. ఈ మొత్తాన్ని సిబ్బంది సంక్షేమ నిధి నుంచి అంటే ఆ పిఎఫ్ సంక్షేమ నిధి నుంచి అయితే ఇవ్వనున్నట్లు వెల్లడించింది. ఈ కొత్త నిబంధన 2025 ఏప్రిల్ 1 నుంచి అయితే అమలులోకి వచ్చినట్టు స్పష్టం చేసింది ఈ సర్క్యులర్లో. అంటే ఎవరైనా ఉద్యోగి ఈ తేదీ తర్వాత మరణిస్తే అతని కుటుంబానికి 8.8 లక్షలకు బదులుగా 15 లక్షలు వస్తాయి. So central board of trust నుంచి ఈ మార్పుకు ఆమోదం కూడా లభించింది. ఈ మేరకు ఆగస్టు 9న సర్క్యులర్ కూడా జారీ చేసింది. ఈ సర్క్యులర్ మీరు క్లియర్గా చూడొచ్చు స్క్రీన్ పైన. epfo సర్క్యులర్లో అయితే 8.80 లక్షల నుంచి 15 లక్షలు పెంచడానికి అయితే Central Provident Fund and Central Staff Welfare Committee Employees Provident Fund అయితే ఆ ఆర్గనైజేషన్ ఈ ఆమోదం లభించింది. సెంట్రల్ బోర్డులో మరణించిన ఉద్యోగి కుటుంబ సభ్యులు అంటే నామినీ లేదా చట్టపరమైన వారసులు ఎవరైనా సిబ్బంది సంక్షేమ నిధి నుంచి 15 లక్షల ఎక్స్గ్రేషన్ అయితే చెల్లించాలి అని ఈపీఎఫ్ఓలో ఈ సర్క్యులర్లో క్లియర్గా పేర్కొంది, మీరు చూడొచ్చు. అలాగే మరో గుడ్ న్యూస్ కూడా వినిపించింది epfo. 2026 April 1 నుంచి కూడా ఈ ఎక్స్గ్రేసియా ప్రతి ఏటా 5% కూడా పెరుగుతుందని కూడా వెల్లడించింది. సో ప్రతి సంవత్సరం 5% పెంచుతామని కూడా epfo అయితే స్పష్టంగా తెలియజేసింది. అంటే దీంతో మృతుల కుటుంబాలకు అందించే ఆర్థిక సహాయం కాలక్రమేణా అంటే పెరుగుతుంది. సో కుటుంబ సభ్యులను కోల్పోయిన తర్వాత ఉద్యోగి ఫ్యామిలీలు ఆర్థిక కష్టాలు చవిచూస్తున్నాయని, సో దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈపీఎఫ్ కుటుంబాలకైతే సహాయాన్ని మరింత అయితే పెంచింది. సో ఈపీఎఫ్ ఖాతాదారుడు మరణించిన తర్వాత డబ్బు అనేది మైనర్ పిల్లలకు చెందాల్సి వస్తే, సో డెత్ క్లెయిమ్ ప్రక్రియను కూడా ఇప్పుడు మరింత సులభతరం కూడా చేసింది. సో ఇంతకు ముందుకు గార్డియన్షిప్ సర్టిఫికేట్ తప్పనిసరిగా సమర్పించాల్సి ఉండేది. సో దీంతో క్లెయిమ్ ప్రక్రియ అనేది సో లేట్ అయ్యేది. కానీ ఇప్పుడు ఈ నిబంధన అయితే తీసేశారు. సో ఈ మార్పుతో మైనర్ పిల్లలు డబ్బును అయితే త్వరగా పొందే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ యూఏఎన్తో తమ ఆధార్ని ఇంకా లింక్ చేయని ధృవీకరించని వారు ఆధార్ వివరాలతో తప్పులు సరిదిద్దాల్సిన అవసరమైన సభ్యుల కోసం కూడా ఈ ప్రక్రియను మరింత సులభతరం కూడా చేసింది. సో ఏది ఏమైనా ఆ పిఎఫ్ ఖాతాదారులకైతే ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో 8.8 లక్షల నుంచి 15 లక్షలకైతే ఏకంగా డెత్ క్లెయిమ్ అయితే పెంచింది. సో అంతేకాకుండా మళ్ళీ ప్రతి సంవత్సరం 5% పెంచుతామని కూడా ఈ సర్క్యులర్లో క్లియర్గా తెలిసింది, క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఇది ఓవరాల్ వీడియో. వీడియో సెలెక్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుంది. Thank you, thank for watching.